Andhra Pradesh లోని రైతులకు గుడ్ న్యూస్. గత రెండేళ్లుగా పండించిన పంటకు ధరలు లేకపోవడంతో రైతులు తీవ్రంగా నష్టపోయారు. దీంతో పెట్టిన పెట్టుబడి తిరిగి రాక, పంట కోసం తెచ్చుకున్న అప్పులు తిరిగి చెల్లించలేక ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. గత రెండేళ్లుగా పండించిన పంటకు చాలా తక్కువ ధరలు ఉండటంతో నష్టాల ఊబిలో చిక్కుకున్నారు. సంక్రాంతి వరకు ఇదే పరిస్థితి ఉండగా పండుగ తర్వాత ఒక్కసారిగా సీన్ రివర్స్ అయింది. రైతులు పండగ చేసుకునే పరిణామాలు చోటు చేసుకున్నాయి. పలు రకాల పంటలకు ధరలు ఒక్కసారిగా పెరిగాయి. ఇప్పటి వరకు ధరలు లేక ఇబ్బంది పడ్డ రైతులు ఈ వార్తతో ఒక్కసారిగా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పెరిగిన మిర్చి, వేరుశెనగ ధరలు. ఏపీలో మిర్చి, వేరుశెనగ పంటలకు ధరలు పెరిగాయి. సంక్రాంతి తర్వాత దేశంలో కారం కాయలకు డిమాండ్ పెరగడంతో మిర్చి ధరలు కూడా హైక్ అయ్యాయి. ప్రస్తుతం సాధారణ రకం మిర్చి ధర క్వింటాలకు 18,000 పలుకుతుంది. ఇక పసుపు రకం మిర్చి క్వింటాలు ఏకంగా 49,200 పెరిగి రికార్డు స్థాయికి చేరుకుంది. ఈ పసుపు రంగు మిర్చిని రెస్టారెంట్లలో వంటకాల తయారీతో పాటు సాసల తయారీలో ఉపయోగిస్తారు. ఈ మిర్చి రకం తొలుత ఆకుపచ్చగా ఉన్నా ఆ తర్వాత పసుపు రంగులోకి మారుతుంది. వీటిని ఎండబెట్టిన పసుపు రంగులోనే కనిపిస్తాయి. ఈ ప్రత్యేక పసుపు రంగు మిర్చి రకానికి ఫుల్ డిమాండ్ ఉంది. దీంతో వీటి ధరలు భారీగా పలుకుతుండటంతో రైతులకు అధిక ఆదాయం వస్తుంది. అయితే సాధారణ మిర్చి రకంతో పోలిస్తే ఈ పసుపు రంగు మిర్చి పంట దిగుబడి తక్కువగా ఇస్తుందని రైతులు చెబుతున్నారు. పెరిగిన మిర్చి ధర. సాధారణంగా మిర్చి రకం పంట ఎకరానికి 30 క్వింటాల దిగుబడి ఇస్తే ఈ ప్రత్యేక పసుపు రకం మిర్చి కేవలం 25 క్వింటాల దిగుబడి మాత్రమే ఎకరానికి ఇస్తుంది. అయితే వీటి రకానికి ధర ఎక్కువగా ఉండటంతో వీటిని పండించిన రైతులకు కాసుల పంట పండనుంది. అటు వేరుశనగ పంటల ధరలు కూడా రాష్ట్రంలో పెరిగాయి. కింటా వేరుశనగ 9,652 పలుకుతుంది. ఇప్పటి వరకు ఇదే అతిపెద్ద రికార్డుగా చెబుతున్నారు. అంతర్జాతీయంగా నూనె గింజలకు డిమాండ్ పెరిగింది. దీంతో వేరుశనగ పంట ధరలు గరిష్ట స్థాయికి చేరుకున్నాయి. ఎక్కువ రాయలసీమ ప్రాంతాల్లో వేరుశనగ ఎక్కువగా పండిస్తారు. గత కొన్నేళ్లుగా ధరలు లేకపోవడంతో ఈ పంట వేసిన రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఇప్పుడు రైతులకు ఆశాజనకంగా ఉంది కాబట్టి ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇది నేటి వీడియో. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.